నమస్తే, 100 TV news కి స్వాగతం. సాయి ఐశ్వర్య కాలనీ ఖాజాగూడ సాయిబాబా ఆలయం ముందు గురు పౌర్ణమి వేడుకలను ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్దలు, భక్తులు 3000 మంది మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం మొత్తం ఆలయ కమిటీ సభ్యులు, చైర్మన్ ఎంతో ప్రయాసపడి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పెద్దలకు శాల్వాలతో సన్మానించి బిపిన్ తివారీ ఉదయం ప్రాంతకాలం నుంచే బాబాకు అభిషేకంతో స్టార్ట్ చేసి అన్ని విధాల పూజా కార్యక్రమాలను నిర్వహించి తీర్థ ప్రసాద వితరణ కావించిన భక్తులు హాజరైన సమయంలో ఆలయ ప్రాంగణం సరిపోక ముందు చూపుతోటే బయటకు వేసి భోజనాలను, స్వీట్లను పంచిపెట్టారు. రిపోర్టర్ భద్రయ్యాచారి.